ఇది కూడా తీ వీడియో అమ్మా. ఎంట్రీది
ఏలాటలమ్మా మాది మొహం పడుతుంది, కింద పడతాయి అక్క.
పెట్టు కింద పెట్టు పెట్టు పెట్టే అలాగ ఒకదాని కింద ఒకదాని మీద ఒకటి.
కొట్టా పదివేలు కట్టా. నువ్వు పొగట్టు కాబట్టి వినయ్ గంట కాలు
ఎవరికి
అయ్యే ఇది అది ఓపెన్ చేస్తున్నారే
ఏంటక్క, కొంచెం పద్ధతికి చింపక్క.
దమా దమా లాగేసి.
లేదు పాడలేదు.
అమ్ములు.
కెమెరా నా దగ్గర లేదు, నేను కౌసల్య ఫోన్ తీసుకున్నాను అందుకని చెప్తున్నాలే. చెప్పక
గిఫ్ట్లు ఓపెన్ చేయడం, ఇది పలానా వాళ్ళు ఇచ్చారు పలానా వాళ్ళు ఇచ్చారు అని మాట్లాడుకోవడం, ఇది అట్లా కావాలి.
ఓపెన్ అయిపోతుంది.
చూపించాలి మరి మీరు.
ఇదేంటి తీయకుండానే వాళ్ళు వాళ్ళు
అర్థమైందా?
వాళ్ళు ఓపెన్ చేసి పక్కన పెట్టేస్తున్నాడు బావా, అసలు వినట్ల మాట
తీసేసుకుంటున్నారు. కొంచెం చూపించు అందులోకి.
తీస్తాను తీస్తాను. ఇది లాస్ట్లో ఉంటాయి ఇవి మళ్ళీ.
ఇంకేం చీకట్లో కాబట్టి రేపు పొద్దున పెట్టుకోవచ్చుగా ఉంటారుగా.
లేదు.
ఇది ఎవరిది పేరు చూసావా?
బా ఇప్పుడు బాగా వస్తుందని చూపించు బావ ఇటు.
సరే కానీ నీట్ గది అది అదే మరి వద్దనేది
ఎవరిచ్చారు తెలుసా మీకు?
ఇదా
చూపించు, ఇటు లాగు ఇటు తీ అనుకో.
అనుష అక్కడ డిన్నర్ సెట్ అమ్మా.
సరే ఫోన్ కట్ చేసేయి, బాయ్.
ఎవరు?
మా గిఫ్ట్లు అలాగే ఓపెన్ చేసుకున్నాం
శంకరాపురం
కవిత వెంకటం, అదే కవిత వెంకటం.
వెర్రెక్కేసి.
సుబ్బ సుబ్బారాణియా?
కవిత అమ్మ ఎవరమ్మా అసలు ఇది?
మా గిఫ్ట్లు అలాగే ఓపెన్ చేసుకున్నాం మేము.
దీని పేరే అర్థం కాదు.
సుబ్బారాణి అంట.
కోదాటి వెంకట సుబ్బారావు కనబడుతుందా?
గిఫ్ట్లు అన్బాక్సింగ్ వీడియో చేయి.
కోదాటి వెంకట సుబ్బారావు.
అవును, కోదాటి వెంకట సుబ్బారావు.
సుబ్బారావు తప్పించిన గిఫ్టా?
శంకరాపాలెం శంకరాపాలెమా?
ప్రేమ అరే పెళ్లిలో దిగాడు స్టేజ్ మీద.
చెప్పానా అన్నీ మా గిఫ్ట్లే అని, అందుకే ఇంటికి తీసుకొచ్చాం గిఫ్ట్లన్నీ.
అంజిబాబు గిఫ్ట్లు కాదే అవి, నిజంగానే మనయే.
అన్నీ మన గిఫ్ట్లే.
అవును నేను చెప్పాను, ఇక్కడ ఎన్ని తీసుకెళ్ళిపోయారా అని అడుగుతున్నాడు.
ఆ,
అవన్నీ మాయి,
అవన్నీ మాయి. మీ మీ ఊర్లోనే ఉండే అయ్యా.
చూపించు డిన్నర్ సెట్. అక్క అక్క ఏదో సెట్ అన్నావు
అవి ఓపెన్ చేసాం.
చేస్తారా బావాలే?
ఇది డిన్నర్ డిన్నర్ సెట్ అవన్నీ చేస్తాం.
చూసుకోమని ఇటు పేరుంటే ఇటు ఇంటికి పంపించేద్దాం.
సరే
రే ఓపెన్ చేసాడు చూడండి.
అని మేము అన్నీ చూసే తీసుకొచ్చాము అక్కడి నుంచి జాగ్రత్తగా.
ఇవన్నీ మాయి.
శరణ్ చైతన్య.
This is
open చేయి,
పెళ్లిగాడు ఇచ్చినాయా అక్కడ రిసెప్షన్ కాడ ఇచ్చినాయా?
పెళ్ళికాడు ఇచ్చినాయి
ఇదే కాదు పెళ్ళికా
రిసెప్షన్ దగ్గరే అన్నీ.
పెళ్ళికి మా వాళ్ళు అందరూ పెళ్ళికే వచ్చారు డాడీ.
పెళ్ళికి ఫ్రెండ్స్ అందరూ పెళ్ళికే వచ్చారు. అది అంతా ఎందుకమ్మా ఇక అది అది శేఖరాలు ఇచ్చారు.
ఇంక వద్దు ఇంకా. డిన్నర్ సెట్,
డిన్నర్ సెట్లే, ప్లే ప్లేటు గిన్నెలు అలా
ఈ డిన్నర్ సెట్ పక్కన
అవన్నీ మళ్ళీ యాది తీసి సదరపోవడం నీళ్ళు మాకు ఉంటుంది పోతుంది లేకపోతే.
కిందకు పెట్టు బావ, ఇటు పెట్టి ఓపెన్ చేయి.
అవి దాంట్లో ప్లాస్టర్ వేసారు మొత్తం.
వీడియో అంటున్నారు, వీడియోకి సంబంధం లేకుండా వాళ్ళకి వాళ్ళే
అవన్నీ అవి మరి ఎప్పుడు ఓపెన్ చేశారు?
ఓపెన్ చేసి
తీసుకుంటున్నారు.
అయ్యా ఫోటోలు అవి ఇచ్చింది ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
ఓపెన్ చేసి ఇగో ఇగో ఇక్కడ తెచ్చారు.
అవి అక్కడే ఓపెన్ చేసింది సోతక్క.
అవి అక్కడే ఓపెన్ చేశారు.
అవి మళ్ళీ చదివి చెప్తాడు బాబు ఇప్పుడు వీడియోకి.
అమ్ములు ఫోటో
ఇది ఎవరిది పేరు?
ఓపెన్ చేయి.
ఆడి పేరు చూస్తలేదు, ఉప్పేస్తున్నాడా బాలా.
చైతన్య.
చైతన్య.
ఇదిగో
అది శరణం, ఇంకెవరు?
శరణ చైతన్య, అది శరణ చైతన్య.
శరణం చైతన్య.
లైట్ వెలుగుతుందా ఇప్పుడు?
ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారుగా,
అది ఆన్ చేయి.
ఇదేంటిది నాన్న?
కింద పెట్టుకుంటా కదా. ఇది ఛార్జింగ్ ఇస్తున్నాం.
ఇది ఎక్కడ పెట్టాలి?
ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారే, ముగ్గురు ఉన్నారు.
చైతన్యాలు ఉంటారులే కాలేజీలో, ఆ ఇద్దరు చైతన్యాలు ఇచ్చారు.
ఇది పక్కన పెట్టు, ఛార్జింగ్ దాని మీద పెట్టే.
అవి పక్కన పెట్టి గిఫ్ట్ ముందు ఇటు పెట్టుకో ముందుకి.
అదే
ఇగో ఇది ఇది ఉంచి అని ఉపయోగపడుద్ది దాని తర్వాత.
అందులోనే పెట్టండి అమ్మ బాక్స్లో వీడియో.
వీడియో వీడియో అన్నా అక్క వీడియోకి సంబంధం లేకుండా తీస్తున్నా నువ్వు.
ఏంటి టిపికల్గా ఉన్నాయి అన్ని ప్లాస్టర్లే.
మరి అలాగే వేస్తారు.
చాలు కొట్టరా కోస్తారు.
ఉమ్, చూపించు.
ముక్కలారేంటి
ఈ ఫ్రేమ్లే అక్కడ కూడా ఇలాంటి ఫ్రేమ్ ఇచ్చింది.
అన్ని ఫోటో ఫ్రేమ్సే. అక్కడ పెద్ద ఫ్రేమ్ ఉంది.
అక్కడ రెండు ఫ్రేమ్లు ఉన్నాయి
అది
అందుకే మీ ఫ్రేమే మీ ఫేస్ ఇస్తే బాగుంటుంది కొంచెం చక్కగా.
కాలేజ్.
వాళ్ళ ఫేస్ మీద ట్యాప్ చేయి, అప్పుడు కొంచెం మంచిగా పడి.
మా ఫోటో కొట్టిస్తే బాగుండేది. కానీ
ఆ,
ఇంకో మళ్ళీ ఎవరో వాళ్ళ పెళ్ళిళ్ళకి ఇచ్చేద్దాం, ఏం చెప్తాం.
అంతే.
ఆ వీడియో ఏం పడతాయి మొత్తం.
ప్యాకింగ్ కట్ చేయరా
అదే వీడియో ఏం పడతాయి.
అబ్బా.
వాయిస్ ఆఫ్ చేయొచ్చులే.
ఎడిటింగ్లో వస్తుంది.
అది తులసి, కవిత, కుమారియా. ఇది ఇది ఇది
ఏది?
మళ్ళీ ఇవ్వాలి నీళ్ళు మా, అందుకే చూసుకో. వాళ్ళు ఎవరో మ్యారేజ్లు అవ్వాల
అదే అంటున్నాను. మా ఫ్రెండ్స్ అందరు గిఫ్ట్స్ వెండి తీసుకొచ్చారంట, అది కూడా తీసుకురా చూపిస్తా.
మరే అందరికీ ఇవ్వాలి.
నీళ్ళు తులసి పావని వాళ్ళు తెచ్చారంట కదా బా వెండి తులసి.
వెండి పర్స్ తీసుకొచ్చారు ఎవరు స్కూల్ ఫ్రెండ్స్ అందరూ వెండిది ఐటమ్ తీసుకొచ్చారంట.
ఇదిగో ఇది ఎవరు
మాది కూడా ఫ్రెండ్ చూపిస్తా వీడియో.
ఏంటిది అది? బయటిది ఒకటి ఓపెన్ చేయి.
సెట్టు
పప్పులు వేసారు డబ్బాలే అమలా, కందిపప్పు పెసరపప్పు
అన్నీ ఒక సైజే వచ్చినాయండి.
ప్లాస్టిక్ యా గాజు రయ్యి.
ఒకసారి వస్తాయి మరి
గాజా
ప్లాస్టిక్ సెట్లు అవి.
దీంట్లో ఉన్నాయి.
ప్లాస్టిక్.
స్పూన్ ఉన్నట్టుంది అందులో, ఓపెన్ చేయి ఒకటి.
ఇప్పుడు వస్తుందిగా ఒకటి చెయ్యండి మొత్తం అన్ని డబ్బా.
మోతి
ఏంటి కౌశీలా
ఇదిగో
మోతి అదేదో డబ్బా ఊగుతుంది లోపల.
మొత్తం ఓపెన్ చేసేస్తున్నాడు. ఏ డబ్బాలో డబ్బా ఉందిరా,
ఓ లోపల ఇంకా ఉన్నట్టున్నాయి.
దీంట్లో ఇంకోటి ఉంది మళ్ళీ.
దాని లోపల ఇంకోటి ఉందా?
ఇంకోటి ఉందండి. ఏ నిజమే,
ఏంటమ్మా పెద్ద సైజు రాలేదు,
ఫోర్ సెట్లు వచ్చినాయి, ఫోర్ వచ్చాయి.
ఇదిగో దీంట్లో ఇంకోటి ఉంది
పెద్ద సైజు రాలేదు.
వావ్.
మళ్ళీ. ఇదిగో
వరుసనే పెట్టు ఇవన్నీ.
ఇలాంటి డబ్బా నుంచి ఆ ఫ్రంట్కి పెట్టు.
నాలుగు తీ, నాలుగు.
ఫోన్లే కిచెన్లోకి యూస్ అవుతాయి.
బాబోయ్.
ఓ దాంట్లో నాలుగు ఉన్నాయా?
మీరు ఇచ్చే ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చేయండి.
ఇక్కడ ఇక్కడ పెట్టినా ఈ చిన్న ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఇంకో అది ఎంత క్యూట్గా ఉందో చూడు, మరి ఘోరం.
వాడు ఇలాంటి కంటైనర్లు పెద్ద పెద్ద చూపిస్తాడు, అన్నీ ఒకటే వచ్చినాయి ఏంటి మరి?
ఇంకా పెట్టి పక్కన పెట్టే.
మిగతా అన్నీ ఒకటేనా?
అన్నీ ఇంకా ఒక్కొక్కటి అలా ఉంటాయి.
అన్నీ సేమ్.
ఆ రెండు సెట్లు అయ్యా మూడు మూడు ఆరా.
ఆరు.
అవి ఓపెన్ ఇది ఓపెన్ చేయనా
ఆరు నాలుగు ఇరవై నాలుగు, నాలుగు వందల దాంట్లో.
అది మైక్రో, అది ఎందుకు ఓపెన్ చేస్తాం, ఎందుకు
అమ్ములు? అది కప్పు సెట్.
ఓపెన్ చేయండి. అది బాగుంది.
అన్నీ గిన్నెలే వచ్చినాయి ఎక్కువ.
అవి ఇటు ఆ నాలుగు రెండు ఇటు.
అది ఎవరిది పేరు చూడండి.
అది పేరు చూస్తలేదు అండి బాబా, ఉప్పేస్తున్నాడు
అది గణేష్ సార్.
ఇక్కడ
తనుష, తనుష ఇదా? ఓకే, ఫోటో ఫ్రేమ్ ఇచ్చారు ఫ్రెండ్స్.
ఇది ఎవరిది? హ్యాపీ గణేష్.
గణేష్ సార్ చెప్పాగా కాలేజ్.
ఇంకోటి ఓపెన్ చేయండి ఒకటి.
గుర్తు పెట్టుకుంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి కదా మనం. బాబు
విజయ్ శేఖర్
ఈ ఎక్కడ వాళ్ళు అనుకుంటా, విఆర్ కాలేజ్ వాళ్ళు, వికాస్ కాలేజ్ వాళ్ళు
గణేష్ సార్కి ఇది, ఇది కాలేజ్ వాళ్ళు వచ్చారు.
వచ్చారు ఆయన.
బావా వీడియో కోసం ప్యాంట్ వేసుకొచ్చాడు ఇప్పుడు వెళ్ళి.
ఈ ఫ్రేమ్ సుబ్బా, ఇది సుబ్బారావు తాత కదమ్మా, ఇదెవరు మర్చిపోయాను ఈలోపే.
అది బాగా ఓపెన్ చేశాడు అడుగు.
ఫస్ట్ ఓపెన్ చేసింది అది.
ఒక పేపర్ మీద రాసుకోవచ్చు కానీ నువ్వు
రాసాం ఎన్ని చా పేపర్ పేరు తిరగవు.
పేర్లు అదే చేయండి.
రాధాకృష్ణుడు
బాగుంది బావ, ఇటు చూపి. భలే ఉంది, ప్లెజెంట్గా ఉంది అది చాలా.
అదే గణేష్ సార్ అంట
కూల్గా ఉంది, చాలా బాగుంది నిజంగానే.
అదే చూడగానే కూల్గా ప్లెజెంట్గా ఉంది, బాగుంది.
బా
మేము కీర్తి వాళ్ళ హౌస్ ఓపెనింగ్కి అది బుద్ధుడిది ఉంటది కదా, అది తీసుకోవాలి అంటే స్టాచ్యూ అన్నమాట అది.
అది కూడా బాగుంటుంది బుద్ధుడిది,
ఇదేదనుకుంటా. సాయిబాబా సాయిబాబా
ఇది కూడా బాగుంది. బ్యాక్ ఫ్రేమ్.
అది కూడా బాగుంది.
ఇది విజయ్, శేఖర్, రాకేష్ ఇచ్చి.
ఇంకొకటి ఇటు అది ఓపెన్ చేయి. ఇదేమి పేరు లేదు మరి.
ఇది స్కూల్ వాళ్ళే. ఇవన్నీ ఇది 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 స్కూల్ వాళ్ళు ఇంకోటి మూడు గిఫ్ట్స్ ఇచ్చారు. ఒక పౌచ్, అదే సిల్వర్ది.
అక్కడే
అత్త అమ్మా ప్లీజ్, అది కూడా చూపిస్తా.
సేమ్ ఫోటోనయ్యా,
సేమ్ ఫోటో.
బాబు
సేమ్ ఫోటో అసలు.
ఈ ఫోటో ఒకటి తీసుకురామన్నా అత్తయ్య, అలాంటి ఫొటోస్ ఏమైనా ఉంటే.
పట్టుకెళ్ళు.
ఇదిగో ఇదొకటి ఇక్కడ ఒకటి ఉందిగా,
ఒకటి ఎక్కడ ఉంచేసి ఒకటి పట్టుకెళ్ళండి.
ఇదిగో
అవి కూడా ఇవ్వండి ఆ మూడు.
ఒకటి ఎక్కడ ఉంచి ఒకటి పట్టుకెళ్ళండి అంటున్నాను. రాజా వాళ్ళు ఒకటి తెస్తారు, మా హాల్లో పెడతాం.
మా హాల్లో పెట్టుకుంటాం, మా బెడ్రూమ్లో పెట్టుకుంటాం. లేదంటే
రెండు కలిపి చూపించండి ఇద్దరు, రెండు సేమ్
ఏమంటే
సేమా అసలు?
సేమ్ ఫోటో అసలు, సేమ్ సైజు కూడా.
సేమ్ సైజ్
కొంచెం కొంచెం వేరి
కొంచెం
సైజు కూడా ఎలా తెలిసింది ఎలాగా?
కొంచెం వేరియేషన్.
ఎవరెవరో తీయించారు అది.
ఇదేమో రాణి వాళ్ళు, ఇది టెన్త్ క్లాస్ వాళ్ళు.
అదే సేమ్ సైజు కూడా తెలిసింది ఎలాగా?
ఇది రాణి లిఖిత తీసుకొచ్చారు. ఇది స్కూల్ ఫ్రెండ్స్.
ఈ ఫోటో దగ్గర క్యాప్షనే చెప్పింది.
అటు అటు
అటు ఇచ్చేయండి డాడీ అన్నీ, అవి కూడా ఇచ్చేయండి.
అది అది కూడా ఉండండి, అదేదో ఉందిగా.
ఇంకొకటి ఉంది, అది కూడా ఇవ్వండి, లామినేషన్ కూడా. బాగా చదువుతాడు ఇప్పుడు అవి అవంతా.
ఇది ఫిట్ చేసుకోవడం అంట, ఫిట్టింగ్ ఇచ్చాడు మరి దీనికి.
అది
సేమ్ ఇలాంటి రాధాకృష్ణ ఫ్రేమ్ రెండు ఉన్నాయి అక్కడ.
ఉంచండి, ఏమవుద్ది, రేపు ఫంక్షన్లకు ఇవ్వచ్చు. అవన్నీ అని పెట్టుకుంటారమ్మాయి.
ఏమవుదు.
ఇదేంటి చెప్పారు?
అది
హీటర్దా?
Micro oven.
Microwave.
Pouch చూపించి.
ఇదే
చాకు
ఇంకొకటి ఉందా? ఓపెన్ చేసేదాన్ని కూడా.
చెయ్యి, ఓపెన్ చెయ్యి.
శ్రీనివాస బాగుంది, నైస్.
బాగుంది.
ఇది స్కూల్ వాళ్ళు.
మా మమ్మీకే ఇది, ఇది మా మమ్మీకే ఇదే.
గ్యాస్ పొయ్యిలానే ఇంక అన్నీ చేసుకోవచ్చు, ఏమన్నా కాదు.
అవునా?
మైక్రోవేవ్ అంటే అంతే.
చల్లటి ఫ్రిడ్జ్ లో పెట్టి ఉదయాన్నే దాంట్లో పెట్టి ఇచ్చిద్దాం.
మాట్లాడు.
మళ్ళీ ఇందులో ఇందులో గిన్నె ఉందమ్మా.
అదే అయ్యా డబ్బులు మిగిలితే చిన్నది తీసుకుంటారు.
గంధం గిన్నె
ఫోన్ చేసి చెప్పారు ఈ గిన్నెలోనే మా పిల్లలకంటే అన్నప్రాసం చేయాలంట. అసలు నేను చూడలేదు, అది నాకు కుదరలేదు చూడడం అని చెప్పా.
చూపించు.
దీని కింద ఎలిఫెంట్స్ ఉన్నాయి చూడు, మళ్ళీ చిన్నగా Four sides.
ఇలా అనుకుంటా. అయిపోయింది అందులో అది.
గంధం గిన్నె
గంధం గిన్నె.
తీసావా?
School friends, this gift presented by school friends.
చాకు కావాలనుకుంటా. మొత్తం ప్లాస్టర్ వేశారు.
నాకు వద్దన్న
వద్దన్న నేను వద్దన్న, ప్లాస్టర్ వేసి మొత్తం ప్లాస్టర్ వేశారు.
అదే కుక్కర్ అక్కడికి,
రెండు అక్కడే ఇచ్చారమ్మా.
అంటే పైకి
రెండు రిసెప్షన్లోనే తెచ్చారు.
అదే కుక్కర్ అక్కడికి ఇచ్చారా అంటున్నా.
ఆ.
కుక్కర్ అక్కడ వదిలేసింది, సేమ్ ఇటు తెచ్చింది అక్క.
ఇది తిరిగేసి ఉందా?
ఆ, ఓపెన్ చేయి, పైకి లాగు.
పైన పైకి
ఆహా, అవసరంలా, పైకి తీయి, రాట్లా
బొడి వెయిట్ ఉంది ఎక్కువ.
వెయిట్ ఉంటది
అంతే
పెట్టి పెట్టాలేమో
అమ్మ, దానికి ఒక జూమ్.
అంతేనా?
అంతే, అలా పెట్టేయ్.
దానికి మ్యాగ్నెట్
ఇది ఫ్రంట్
ఇలాగే ఇంతే ఇంతే
అంతే.
అంతే, అది ఫ్రంట్ వ్యూ.
వేసుకోవడానికి.
కదా. వేడి చేసుకుంటాకే
బే
ఓపెన్ చేయి, డోర్
చేసుకోవడానికి,
ఫ్రిడ్జ్లో ఉంటే వేడి చేసుకోవడమే.
ఓపెన్ చేయి,
ఏదైనా బేక్ బేక్
కేక్ బేక్ చేసుకోవడానికి.
డోర్ ఓపెన్ చేయి బాబా.
చేసుకోవడానికి
నేను వండుకునేది అనుకుంటున్నా.
కాదు కాదు,
కాదు,
వెయిట్ చేసుకోవడానికి.
పవిత్ర వాళ్ళ ఇంటికాడ అమ్ములు పవిత్ర అది
ఫ్రిడ్జ్లో
ఇప్పుడు పప్పు ఫ్రిడ్జ్ లో పెట్టి దా- అలాగే కప్పులో తీసుకుని దాంట్లో పెడితే హాట్ అయిపోయింది.
అది వేరమ్మా, అది స్టవ్ ఇండక్షన్ చూసారా?
అలా ఎందుకు సర్దిపోవాలని.
నీలిమ అమాయకురాలు.
మడత పెట్టే దాన్ని వెనక్కి. ఇప్పుడు చదువు.
అమ్మయ్యా, నచ్చిన అమ్మాయితో చివరికి పెళ్ళయింది. ఇప్పుడు ఏమవుతుంది అసలు కథ ముందుంది.
అదేరా, అది దానికి ఇంకేం డిఫరెన్స్?
సేమ్ సైజ్, ఇది సైజ్
ఇది కూడా ఇది కూడా ఒకటే కదా అది ఇది
లైఫ్లో ఇలా బుక్ అవుతానని
సేమ్,
ఈ షైన్ ఇదంతా
కలలో కూడా అనుకోలేదు.
షైన్ ఇది మొత్తం సేమ్.
ఇది ఇక్కడ ఉంచేసి అది మా ఇంటికి తీసుకెళ్తా.
పిచ్చోడా, నువ్వు బుక్ అవ్వాలా, నేను బుక్ చేశా. దయచేసి నన్ను వదిలేవే అరుంధతి. నక్షత్ర
చదువు.
నక్షత్రం చూపించిన పాపానికి ఐదు సంవత్సరాల నుంచి నాకు చుక్కలు చూపిస్తున్నావు.
ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అది.
అమ్మా, నిన్ను వదిలేస్తా. నేను ఎవరిని హింసించాలని ఈ జన్మ ఈ జన్మ ఇంతే, ఇక నీ కర్మ. After five years successful completed.
ఏంటి పెట్టాను నల్లగా
చదవాలి ఇప్పుడు మొత్తం.
ఫోర్ హెడ్ ఇప్పుడేం లేదు, ఇంక ఫోర్
చదువు.
చివరిగా హ్యాపీ మ్యారేడ్ లైఫ్.
హెడ్ ఏంటి పడింది?
చివరిగా పారిపోయి పెళ్లి చేసుకునేవాడు కాదు మగవాడంటే.
ఏమన్నా అంటుకుందా?
పెళ్ళయ్యాక కూడా పారిపోవాలని ఉన్నా తట్టుకుని నిలబడ.
మీ ఆవిడ
కంచు కనక మహాలక్ష్మి.
గుయ్యి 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 అని వినపడుతుంది. ఏంటి?
ఫిట్టింగ్.
ఇవి జూమే, ఇవి ఇవి ఇది సిల్వర్ ఐటమ్ కూడా.
చిన్న ఫ్యాన్సీ షాప్ పెట్టుకోవచ్చు ఇవన్నీ.
సేమ్ గిఫ్ట్స్ ఒక రెండు.